ప్రముఖ శైవక్షేత్రం చెర్వుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. ఇవాల్టి నుంచి ఈ నెల 30 వరకు జరిగే జాతరకు అధికారులు, సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ గోపురాలు సహా శివుడు, గణపతి విగ్రహాలను సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ దీపాలతో ప్రధాన ఆలయ విమాన గోపురాలు, రాజగోపురాలు దగదగలాడుతున్నాయి.
నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టులోని శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. సాయంత్రం నగరోత్సవంలో ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు ఈ నెల 30న జరిగే గ్రామోత్సవంతో పరిపూర్ణం కానున్నాయి. నిత్యం వెలుగులను ప్రసాదించే సూర్యుణ్ణి అనువర్తించే ప్రాంతమైన చెరువుగట్టులో నిద్ర చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే ఏటా రథసప్తమి రోజున లక్షలాది మంది భక్తులు ఆలయానికి తరలివస్తూ ఉంటారని ఆలయ ప్రధాన అర్చకులు చెబుతున్నారు.
శ్రీమద్భార్గవరామ నిర్మిత మహాదివ్యాలయే సంస్థితం నీహారాచల కన్యకార్ధవపుషం బాలేందురేఖాధరం బ్రహ్మేంద్రాచ్యుత సేవ్య పాదజలజం సద్భక్తకల్పద్రుమం సేవే సుందర ఇక్షుశైల నిలయం శ్రీరామలింగం భజే. సప్తమి అంటే రథసప్తమి మొదలుకొని ఏకాదశి వరకు శైవాగమంలో ఉండబడిన కారణాగమోక్త ప్రకారంగా 5 రోజులు విశేషమైనటువంటి ఉత్సవ కార్యక్రమాలు జరుగుతుంటాయి. సప్తమి రోజు విఘ్నేశ్వర పూజ మొదలైనటువంటి కార్యక్రమంలో 26వ తేదీ అంగరంగ వైభవంగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. పర్వత వాహనంపై అగ్నిగుండాల కార్యక్రమం, అందులో అనేక మంది శివశక్తులు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని విశేషంగా పొందినటువంటి అందరూ కూడా ఆ అగ్నిగుండంలో ప్రవేశించి వారి భక్తిని స్వామివారికి తెలియజేస్తారు.
చెరువుగట్టు బ్రహ్మోత్సవాలకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఒడిశా, మధ్యప్రదేశ్ నుంచి భారీగా భక్తులు తరలివస్తారు. కళ్యాణం, అగ్నిగుండాల రోజు దాదాపు 3 లక్షల మందికి పైగా భక్తులు హాజరవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు అన్ని చర్యలు చేపట్టారు. గుట్టపైకి వృద్ధులు, చిన్నపిల్లల్ని తీసుకువెళ్లేందుకోసం ప్రత్యేక వాహనాలను ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణం చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు. నీటి వసతి, పారిశుద్ధ్యం, మరుగుదొడ్లు, రవాణా తదితర వసతులపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఆలయ ఈవో మోహన్ బాబు తెలిపారు.
ఈ సంవత్సరము జనవరి 23 నుంచి జనవరి 30 తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు నడుస్తూ ఉన్నాయి. ఈసారి వేరువేరు కళా బృందాలతోని, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలతోని, డప్పు చప్పట్లతోని, కోలాటాలతోని, కాంతార నృత్యాలతోని, అదేవిధంగా పూనా బ్యాండ్తో కూడా ఈ యొక్క నగరోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులు వస్తారని అంచనా వేయడం జరుగుతుంది. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నాం. మరీ ముఖ్యంగా శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా అన్ని సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నాము. అందరూ పాల్గొని ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం.
జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.